వ్యాపారం చేయాలనే ఆలోచనలో ప్రతి ఒక్కరికి ఉంటుంది. ముఖ్యంగా తాము సంపాదిస్తూనే మరికొందరికి ఉపాధి కల్పించాలనే లక్ష్యంతో ఉంటారు. అలాంటి వారి కోసం ఒక బిజినెస్ ఐడియా గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మెడికల్ ఇండస్ట్రీ వేగంగా పెరుగుతున్న ప్రస్తుత తరుణంలో సర్జికల్ కాటన్ ఇండస్ట్రీ వేగంగా పెరుగుతోంది. ఇలాంటి వ్యాపారం మొదలు పెడితే భారీగా లాభాలు ఆర్జించవచ్చు. ఆహారం, వస్త్రాలు, వైద్యం ఈ మూడు మనిషికి ఎంతో ముఖ్యమని ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అందుకు ఈ మూడు రంగాల్లో వ్యాపారాలు చేస్తే వారికి నష్టాలు చాలా తక్కువగా ఉంటాయి. ప్రతి మనిషి ఈ మూడు లేకుండా జీవించలేడు. కాబట్టి ఇలాంటి వాటిలో వస్తున్న మార్పులకు అనుగుణంగా కొత్తగా ఆలోచించి వ్యాపారం మొదలు పెడితే లాభాల పంట పండడం ఖాయమని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అలాంటి ఓ బెస్ట్ బిజినెస్ గురించి ఈరోజు తెలుసుకుందాం. మెడికల్ ఫీల్డ్లో ఖచ్చితంగా అవసరపడే వస్తువుల్లో సర్జికల్ కాటన్ ఒకటి. రోజు రోజుకి పెరుగుతున్న జనాభా, శస్త్రచికిత్సల నేపథ్యంలో సర్జికల్ కాటన్ను ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. కాబట్టి మార్కెట్లో ఉన్న ఈ డిమాండ్కు అనుగుణంగా కాటన్ బిజినెస్ ప్రారంభిస్తే భారీగా లాభాలు పొందవచ్చు. ఇంతకీ ఈ బిజినెస్ను ఎలా ప్రారంభించాలి, ఎంత ఖర్చు అవుతుంది లాంటి వివరాలు మీకోసం. ఈ కాటన్ తయారీ బిజినెస్ను తయారు చేసేందుకు హోల్సేల్లోని పత్తిని కొనుగోలు చేయాల్సి ఉంటుంది. ఇక కొనుగోలు చేసిన పత్తిలో కొన్ని కెమికల్స్ వేసి వాషింగ్ చేస్తారు. అనంతరం శుభ్రం చేసిన పత్తిని సర్జికల్ కాటన్గా తయారు చేసేందుకు పలు రకాల మిషన్స్ కావాల్సి ఉంటుంది. చివరగా పత్తిని రౌండ్ షేప్లో ప్యాకింగ్ చేస్తారు. చివరగా వీటిని రకరకాల బరువుల్లో విక్రయిస్తారు. మీ సొంత బ్రాండింగ్తో ఈ కాటన్ను మార్కెట్లోకి తీసుకెళ్లవచ్చు. అయితే ఈ వ్యాపారాన్ని ప్రారంభించాలంటే పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. తక్కువలో తక్కువ అవసరమైన మిషన్స్ ధరకు 70 లక్షలు ఖర్చు అవుతుంది. ఇక మెటీరియల్స్ కోసం 15 లక్షలు అవసరం అవుతుంది. అయితే పెట్టుబడికి తగ్గట్లుగానే లాభాలు కూడా ఉంటాయి. నెలకు లక్షల్లో ఆదాయం లభించడం ఖాయం.